ఏమయ్యా, ఏమయ్యా,
ఏందే?
ఏందో నీకు తెలియదా?
మా తెలిసిన సప్పుడే వాడుకో, నిద్ర వస్తుంది.
ఇట్లా ఇంకెన్ని రోజులకు వాడుకోవాలి సప్పుడుదంట.
అయ్యో
నా బాధ నీకు అర్థమైతలేదయ్యా.
మస్తు అర్థమైతుంది. నాకు జ్వరం వచ్చి పంటే మళ్ళీ నువ్వు ఒకటి ఇప్పుడట.
ఎప్పుడు జ్వరం వస్తుందా? ఒకసారి తలకాయ నొత్తది, ఒకసారి కాళ్ళు నొత్తాయి, ఒకసారి కడుపు నొత్తది. నీకు ఏ రోజు ఏది నొయ్యనట్టుంది? నన్ను ముట్టుకోక 3 నెలలు అవుతుంది. నా బాధ అర్థం చేసుకోవచ్చు కదా అయ్యా. ఇయ్యాలన్న పని కానిద్దామయ్యా.
నా పానానికంటే ఎక్కువ అవుతుంది నీ కానీ.
నువ్వు ఇట్లా చెప్పు తినవు. నీ ఒంట్లో వేడి ఎట్లా పుట్టేయాలో నాకు బాగా తెలుసు.
ఆగు, ఏమోనట.
ఇప్పటికి 3 నెలలు అవుతుంది నన్ను దగ్గరికి రానియక. ఛీ, ఇంకా కూడా నీ ఒంట్లో కరెంటు పుడతలేదా?
ఉన్నావానే?
ఆ ఉన్నా, ఏంది చెప్పు.
ఒక సర్ది పట్టుకురా పాలేరునికి ఇచ్చేస్తా.
ఏంది నువ్వు పోయి సర్దిచ్చేస్తావా? ఇంట్లో చక్కగా నడవనే నడవరాదు కానీ లేవరు లేవరు కానీ పోయి ఇచ్చేస్తాడట.
ఏంది నా గురించి ఏం తెలుసు అని మాట్లాడతావు నువ్వు?
అబ్బో, నీ గురించి నాకే చెప్పాలి ఏమో వీకినాటు. రోజు కనబడుతూనే ఉంది నువ్వంటే ఏంటిదని.
దేనికి పని చేయవు గాని నా గురించి తెలియదా అంటుడు.
నేను ఏమన్నాను అంతగానో కొడతానవే?
నువ్వు అనేది లేదు, పెద్ద వీకేది ఏం లేదు కానీ ముడుచుకొని వండుకోపో. పెద్ద మొగన్ లెక్క నువ్వు ఇచ్చేస్తా అంటాడు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
అరే సీన్గా సర్దు తీసుకొచ్చినా పోయిందూరా.
ఏందమ్మగారు మొన్నటి సంధి చూస్తున్నా అంత ఏదో ఓడిపోయినట్టు కూర్చున్నారు.
ఏం చెప్పమంటావురా, నా బతికే గంత. అవును గాని మీ పెళ్ళం ఎటో పోయిందట కదా, ఏమైంది?
అబ్బా ఆ ముచ్చట అమ్మగారు నా తాకిడి తట్టుకోలేక అమ్మగారు ఇంటిపోయింది.
అంటే ఎస్.
ఏమైంది అమ్మగారు ముచ్చట ఏం చెప్తలేరు?
నువ్వైతే తినరా.
అవ అమ్మగారు, అయ్యగారు ఈ మధ్య నేను గట్టే సుఖపెడతలేడా? అయ్యగారు ఈ మధ్య నేను గట్టే సుఖపెడతలేడా?
ఏయ్ ఏంద్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
అయ్యా అమ్మగారు తప్పైంది అమ్మగారు, నన్ను క్షమించు, ఏదో చూడలేక అడిగినా.
సరే కానీ తిను తొందరగా. తిన్నాక పొలం మొత్తం చూపించు. ఆ ఒడ్ల పొంటి గడ్డ ఎట్లా ఎక్కుతున్నావో ఏమో. పొలానికి నీళ్లు వారిస్తున్నావా?
పారెత్తున్నా అమ్మగారు.
సరే సరే, మందు కూడా మంచిగా కొట్టు. ఆడాడగా కొంచెం పురుగు పట్టిందాగో పొలానికి,
ఏ లేదమ్మా మంచిగానే ఉంది. ఇగో అమ్మా ఇటు వారిపిస్తున్నమ్మా, ఇటు మంచిగానే అవుతుందమ్మా, మీరు అనుకున్నట్టు మంచిగా చెప్తున్నా.
మంచిగా చూసుకో పొలం.
అరే ఏం చేస్తున్నావురా?
తప్పైంది అమ్మగారు, తప్పైంది. నా పిల్లలు లేదు కదా, అందుకే కోరిక పుట్టింది. నన్ను క్షమించరు అమ్మగారు.
సరే సరే, పోయి పొలం పని చూసుకోపో.
అట్లే అమ్మగారు. నేను ఎప్పటికైనా తీసుకంది విడిచిపెట్టను.
ఏందే ఓ గదాన్ని గట్ల చూసుకుంటా నువ్వు?
నువ్వు విసుకుతలేవు కదా, అందుకే నేనే విసుక్కుంటానా.
నిజమేనయ్యా పుల్లారావు.
ఆడు సర్ది తీసుకురాలేదని అడిగితే నా సర్ది పెడతా అని చెప్తా.
ఈరోజు సర్ది వేయలేదంటే దాని సర్ది నాకు ఇత్తదన్నమాట. అది అడిగేదాకా నేనేం సప్పుడు చేయ.
అరే సీను, ఇక రారా, ఆడ కూసో.
చెప్పండి అమ్మగారు.
ఏం లేదురా, మనసు మంచిగా లేదు, అందుకే రమ్మన్నా.
ఏమైంది అమ్మగారు? నిన్న అడుగుతూ కూడా ఏం చెప్పలేదు, ఇవాళ కూడా ఏం చెప్తలేరు. అసలు ఏమైంది?
ఏమని చెప్పమంటావురా నా బాధ?
నీకేంది అమ్మగారు? మే ఒంటి నిండా బంగారం, కారు, బంగ్లా, నీకేందమ్మా? మంచి సంసారం.
గవన్నుంటే ఏం లాభం రా, అసలు లేంది.
అసలు ఏంటిది అమ్మగారు?
మీ అయ్యగారు నన్ను ముట్టుకోక పట్టుకోక 3 నెలలు అవుతుందిరా.
అవునా? మరి ఎందుకు ముట్టుకుంటలేడు, ఎందుకు కట్టుకుంటాడు అమ్మగారు?
అప్పుడు పని చేసినట్టు ఇప్పుడు పని చేస్తలేదురా ఆ మోటారు.
ఏం మాట్లాడతావు అమ్మగారు? అప్పుడు ఎట్లా పంపిస్తున్నాడు, ఇప్పుడు కూడా అట్లా పంపిస్తున్నా మోటారు.
అరే ఈ మోటార్ గురించి కాదురా నేను అనేది,
మరి ఏ మోటారు?
మీ అయ్యగారు మోటారు.
ఓహో, అయితే ఇంజన్లా ఆయిల్ అయిపోయినట్టుంది అమ్మగారు.
అరే సీన్గా, నువ్వు నిన్న నన్ను పట్టుకున్న నుంచి నా నరాలన్నీ జివ్వుమన్నాయిరా. రాత్రంతా నా ఒళ్ళంతా కరెంట్ షాక్ ఇచ్చినట్టు అనిపించింది. నిద్ర కూడా పట్టలేదురా. నా కళ్ళల్లా ఇంకా అట్లనే తిరుగుతుంది.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు అమ్మగారు?
అరే సీన్గా నన్ను సుఖపెట్రా.
అయ్యో తప్పమ్మగారు, గట్ల అనద్దు.
అరే నా దగ్గర పని చేసుకుంటా నువ్వు ఉప్పు తిన్నావు, పప్పు తిన్నావు, అన్ని తిన్నావు, కొద్దిగానన్నా నా మీద విశ్వాసం లేదారా? ప్లీజ్ రా, నా బాధ అర్థం చేసుకో.
తప్పమ్మగారు.
అరే ఇష్టం లేక పెళ్ళంతో చేసినా తప్పేరా. మనస్ఫూర్తిగా ఆడది దగ్గరికి రమ్మనిందంటే అది తప్పే కాదు. నువ్వు ఏం భయపడకురా, ఏదేమైనా నేను చూసుకుంటా, సరేనా?
సరే అమ్మగారు, మీరు అంత ధైర్యం ఇచ్చిన తర్వాత నేను రెచ్చిపోతే ఇలా.
ఇదేం మూడు సరసంరా, నేను అనుకున్న దానికంటే ఎక్కువనే చేసినావు తెలుసా. గిట్ల చేస్తావని అస్సలు అనుకోలే. అయినా నా పెళ్ళై గిన్నేళ్ళు అవుతుంది, మీ అయ్యగారు కూడా గిట్ల చేయలేదు.
ఇదేం చూసారు అమ్మగారు, నా భార్యను గుద్దురు గుద్దుతే, నా భార్యను గుద్దురు గుద్దుతే దెబ్బకాలు అవ్వగారి ఇంటికి పోయింది, విడాకులు ఇచ్చి.
ఇక గిట్ల చేసినాక పోకపోతే ఏం చేస్తుందిరా?
నిజం అమ్మగారు?
నేనైతే గట్టుకున్నా కాబట్టి తట్టుకున్నా, నీ ముందు నాది మెత్తడిదేరా.
అవునా అమ్మగారు? మరి ఇంకొక రౌండ్
ఏ అద్దురా, నాకు శాతం అయితలేదు.
ప్లీజ్ అమ్మగారు.
అరే ఎట్లా మీ పెళ్ళం లేదు కదా, ఈ రోజు నుంచి మా ఇంటికన్నే వండుకో.
మరి అయ్యగారు ఉంటాడు అమ్మా.
అయ్యగారికి నేను ఏదో ఒకటి చెప్తుంది.
సరే అమ్మా,
సరే పోయి పని చేసుకోపో.
అట్లాగే అమ్మగారు.
ఏందమ్మాయి ఇంతసేపు నువ్వు ఇంతసేపు పెట్టినావు టిఫినానికి? ఏందమ్మా ముఖం అంతా కందిపోయినట్టు అయింది.
ఎండ ఏమైనా తక్కువ కొట్టిందా? ఆ ఎండ కొట్టుడుకు నా ముఖమంతా కందిపోయింది.
అయ్యో అందగత్తే ఎండకే కందిపోయిందట నా పిల్లని ముఖం. చూస్తానే ఎన్ని రోజులు ఆట ఆడతావు చూస్తపో.
అయ్యా దండాలు.
ఇప్పటికి పొద్దు కాచినవేంద్రా?
అయ్యగారు ఈయనే వండుకొని పోదామని వచ్చిన అయ్యగారు.
ఇన్నే వాడుకుంటావా?
అయ్యా
ఎందుకురా రోజు మీ ఇంటికి పోయేటాను కదా.
నా పిల్లం కూడా లేదుగా అయ్యగారు, ఇక్కడ పడుకొని యాళ్ళ పొద్దుగా లేచి పొలానికి పోతా అని.
ఓహో, పిల్లలు మంచిగానే చేసినవురా.
ఏం పిల్లని అయ్యగారు?
అదేరా, ఇంటికి పోతే లేట్ అయిద్దని చెప్పేసి ఈయన్నే వండుకుని పొద్దుగల పని పోతా అంటాను చూడు, గా ఫలానా గురించే మాట్లాడతానా.
ఏ గాంధోనే ఏం మాట్లాడుతున్నావు? నేనే రమ్మన్నా, వాడు ఇంటికాడ ఉంటే కొంచెం భయం కొద్దీ పొలం పనులు చేసుకుంటాడని రమ్మన్నా. అరే ఆడ తువ్వాలు వేసుకొని వండుకోపో.
వాడు ఇంటికి పోతే సరిగ్గా అత్తలేడు పనికి.
కరెక్టే, నీ ప్లాన్ కూడా సూపరే ఉన్నది.
ప్లానా ప్లాన్ ఏమన్నట్టు?
అరే అదే తొందరగా పని పోతున్నది ఇక్కడ నుంచి, ఇంటికాడికి లక్ష లేట్ కదా.
ఆ వీడు ఇంటికి పోతే సరిగ్గా అత్తలేడు.
అదే అదే నువ్వు చాలా తెలివికల దానివే, కానీ నీకు ఇంత తెలివి ఉందని ఇన్ని రోజులు అనుకోలే నేను.
ఎందుకంటే పొలం ఖరాబ్ అవుతుంది కదా అయ్యా, అందుకే రమ్మన్నా.
అంతే అంతే అంతే, అవునవును. ఇగో పొలం బీడు ఉండదు కదా.
ఉండద్దు, నువ్వు ఎట్లా చేస్తలేవు కదా.
తెలుసు, మారుతా. నీ ప్లాన్ మంచిగానే ఉన్నది కానీ ఆకలి అయితే అనిపా గుడాన్ని తిని వండుకుందాం.
సరే పెడతారా? అరే నీకు కూడా అన్నం పెట్టాలా, తింటావా?
ఇప్పుడు అద్దమ్మ గారు.
సరే, నీకే రాత్రి ఆకలి అయినా అన్న లేపు, నీకు అన్నం పెడతా.
సరేనమ్మగారు.
ఏమయ్యా పని ఆనిద్దామా?
ఏ పో, ఊకదే పని నీకు. వాడు జరుగు, నువ్వేం చేసుకోడు చేసుకోపా. ఓకే.
ఎందుకయ్యా గిట్లా మాట్లాడతావు? ఎంత ప్రేమ కొద్ది దగ్గరకు వచ్చినా నన్ను పట్టించుకుంటలేవు.
అబ్బా, పట్టించుకున్నప్పుడు పట్టించుకోలేదా?
ఓ
పట్టించుకుంది ఇద్దరు పొలాన్ని పుట్టిరా.
బాగానే పట్టించుకున్నావు పున్నానకమ్మ ఒక్కొక్కసారి.
అటు సపడే.
అరే సీన్గా, అరే సీన్గా, ఆయన వండుకున్నారా, మనం పని కానిద్దాంపా.
చిచి, ఇక్కడ ఎట్లుంటుంది అమ్మగారు, మంచిగా ఉండదు.
అయితే మా బెడ్రూమ్లోకి పోదాంపా.
బెడ్రూమ్లో అయ్యగారు ఉంటాడు కదా అమ్మ.
అయ్యా వాడుకున్నంటే తెల్లారిదాకా లేవరా లేవాడు.
సరే కదా, పదమ్మా.
సరేపా. అరే కింద చాపేయల్లా?
అద్దమ్మా, ఉన్నాడు పాలిష్ బండి ఉన్నది నీలాగా కానిద్దాం ఇన్నే.
సరే రా. ఏమైందిరా
ముసలోడు ఇక్కడ ఉండంగా నాకు మూడే వస్తలేదు అమ్మగారు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం మీరే చెప్పండి అమ్మగారు.
అయినా ఆడి బతుకుండి నాకు ఏం ఉపయోగం లేదు. వీణ్ణి చంపేసి తెల్లారితే హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేద్దాం.
సరే అమ్మగారు, మీరు మెత్తబెట్టి చంపండి, నేను కాళ్ళు దొరకబడతా.
సరే పా.
అమ్మగారు, అమ్మగారు, కంత దగ్గడుతుంది అమ్మగారు, కడుపంతా వేసుకుంటుంది అమ్మగారు.
ఏమైందిరా? నాకు కూడా తగ్గత్తుందిరా, నాకు కూడా అదే పరిస్థితి.
అయ్యా
అమ్మా
అమ్మగారు, ఇట్లా అవుతుంది అమ్మగారు, కడుపంతా నొస్తుంది అమ్మగారు,
నాకు కూడా అదే అంతేటో అవుతుందిరా.
విసికినట్టు అవుతుంది సార్.
అయితాందారా?
అయ్యో దయ్యం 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 దయ్యం.
ఏ చాల్. అరే నేను దయ్యాన్ని కాదురా,
అయితే నువ్వు చావలే?
ఇంకా చచ్చిపోలేదే. మీ బలం ముందు నా బలం పనిచేయదని నా తెలివితోటి పనిచేసిన. మీరు నన్ను చంపుతా అని మెత్తబెట్టి ఒత్తినప్పుడు గిలగిలగిల కొట్టుకొని చచ్చిపోయినట్టు యాక్షన్ చేసిండే నేను.
అంటే ఈ దగ్గు కారణం?
ఆ దగ్గు కారణం నేనేరా. అది మామూలు దగ్గు కాదు, ఇంకొంచెం సేపు అయితే రక్తం కూడా కక్కుతారు. ఏ ఉన్నావా అమ్మా?
ఏమైందయ్యా?
ఇగో మన బర్రె నిందట, ఆ బర్రె కాసుకోడు జున్ను పాలు తెచ్చిండు. ఇగో తాగు. ఇగో నువ్వు కూడా తాగురా.
అయ్యా
దానికి
మీరు కూడా తీసుకోండి అయ్యా.
నేను తీసుకుంటే మీరు తాగుర్రి.
సరే,
ఎట్లున్నాయిరా?
అంతే ఎట్లా వస్తున్నాయా అయ్యగారు?
ఇవాళ నిందట బర్రె, నీకు మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే ఉంది అయ్యా.
తాగు తాగు.
మాకిచ్చిన పాలల్లా
మీకు ఇచ్చిన పాలల్లా విషం కలిపింది, విషం కలిపినా.
అయ్యగారు, అయ్యగారు
ఏమయ్యా, మమ్మల్ని క్షమించయ్యా, ఇంకోసారి తప్పు అయ్యా.
నన్ను క్షమించారు, నన్ను క్షమించారు
నా తెలివి ముందు మీ తెలివి ఎంతరా? ఏ ముఖం పెట్టుకుని పెడతాను నువ్వు? ఏం తక్కువ చేసిన నీకు నేను? ఆ ఊళ్ళో ఎట్లా ముఖం ఎత్తుకొని తిరిగాను ఇప్పుడు నేను? పాడను మొగడ పాగను మొగడ నా ముఖం ఎట్లా చేయాలను ఇప్పుడు? దరిద్ర ముఖం దానా.
అయ్యగారు. అయ్యగారు నాకేం తెలియదు అయ్యగారు, మొత్తం అమ్మగారు చేసింది అయ్యగారు. నా మానాన్ని నేను పని చేసుకుంటూ వచ్చి పొలం కాడ ఇచ్చేసింది అయ్యగారు నన్ను. ఈ అమ్మగారు చేసింది అయ్యగారు. నన్ను క్షమించు అయ్యగారు, కాలు మొక్త బాంచ అయ్యగారు.
ఆగురా.
ఏమయ్యా, ఏదో తెలిసి తెలియక ఒక తప్పు చేసిన, మళ్ళీ ఇంకొకసారి తప్పు చేయనయ్యా, నన్ను క్షమించయ్యా,
ఇప్పుడు క్షమించేదే ఉన్నదే, నేను కూడా తప్పు చేసిన విషయం కలిపిన అయిపోయింది.
నన్ను బ్రతికించండి అయ్యా.
విన్నావా? నేనేలే బతికిచ్చి ఇంకా నీతో నా పరువు తీసుకోనానే, మన పోరగాళ్ళ పరువు కూడా పోతు నువ్వు బతుకుంటే.
ఏమయ్యా, ఇంకోసారి నే తప్పు చేయ్యా, నన్ను బతికించయ్యా.
ఇగో నిన్ను బతికించే విరుగుడు నా దగ్గర మా ఉన్నాడు గాని.
అయ్యా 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 అయ్యా, నీ బాను కాలు మొక్కుతా అయ్యగారు, నీ ఎటనో పోనీ అయ్యగారు, నన్ను బతికించి అయ్యగారు, దండం పెడతా అయ్యగారు, సచ్చిని కడుపున కొడతా అయ్యగారు. అయ్యా అయ్యా అయ్యా, దండం పెడతా అయ్యా, వాంచడయ్యా. దండం పెడతా.